నటుడు శోభన్ బాబు గారు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరోగా కొనసాగిన ఆయన ఆయన తర్వాత తరాన్ని సినిమాల్లోనికి రాకూడదని కోరుకున్నారు. కానీ అత్యున్నత స్థాయిలో ఉండాలని ఆయన కోరిక. ఇక ఈ రోజు ఆయన కోరిక నెరవేరిపోయింది. ఆయన మనవడు అత్యున్నత ఘనతను సాధించారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోనికి ఆయన ఎక్కారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. దీంతో శోభన్ బాబు గారి అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. శోభన్ బాబు గారి మనవడు పేరు సురక్షిత్. ఆయన డాక్టర్ సురక్షిత్. అయితే సురక్షిత్ ఈ రోజు అరుదైన ఘనతను దక్కించుకున్నారు. గర్భాశయంలో అత్యధిక పెద్ద సైజులో ఉన్న కణితిని తొలగించి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ బుక్లోకి ఎక్కారు. నాలుగు పాయింట్ ఐదు కిలోల బరువున్న గర్భాశయాన్ని త్రీడీ లాప్రోస్కోపీ ద్వారా తొలగించారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట్లో అయితే వైరల్ అవుతుంది. ఇక డాక్టర్ సురక్షిత్ తన కెరియర్లో పదివేలకు మించిన శస్త్రచికిత్సలు చేశారు. తన తండ్రి డాక్టర్ శరత్ బత్తిన నుంచి సంతానోత్పత్తిలో, గురువు రాకేష్ సిన్హా నుంచి లాప్రోస్కోపీ సర్జరీలో, యుఎస్లోని డాక్టర్ అలెగ్జాండర్ బాడర్ నుంచి కాస్మోటిక్ గైనకాలజీలో నైపుణ్యత పొందారు. అయితే పనిలో నిబద్ధత, నిజాయితీలో తనకు తాత శోభన్ బాబు లక్షణాలే వచ్చాయని సురక్షిత్ తల్లి మృదుల చెబుతున్నారు. తాత పేరు మీద తను ఇప్పటికీ వారాంతరాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలను నిర్వహిస్తుంటారని చెప్పారు. ఇక లక్షల్లో ఖర్చయ్యే వైద్యాన్ని ఆయన పేదల దగ్గరకు ఉచితంగా తీసుకురావాలని కోరుకుంటున్నారు సురక్షిత్. దీనిపై విశేషమైన కృషి కూడా చేస్తున్నారు. అయితే తమిళనాడుకు చెందిన నలభై నాలుగేళ్ల మహిళ భారీ కణితితో నొప్పి విపరీతంగా ఉండటాన్ని భరించలేకపోయింది. దీంతో దేశంలోని వివిధ ఆసుపత్రుల్ని ఆమె సంప్రదించినప్పటికీ దాన్ని తొలగించడం రిస్క్తో కూడుకున్నదని, ఓపెన్ సర్జరీ తప్ప మరో మార్గం లేదని చెప్పారు. దాంతో ఆమె నెల రోజుల క్రితం సురక్షిత్ని సంప్రదించారు. ఇక ఆమె కోరిక మేరకు లాప్రోస్కోపీ ద్వారా గర్భాశయాన్ని తీయడానికి సురక్షిత్ ఒప్పుకున్నారు. ఇక ఎనిమిది గంటల పాటు పూర్తి స్థాయి త్రీడీ లాప్రోస్కోపీతో సర్జరీ నిర్వహించిన సురక్షిత్ భారీ కణితి ఉన్న నాలుగు పాయింట్ ఐదు కిలోల గర్భాశయాన్ని తీసేశారు. అంతేకాదు, ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేదని, అదే రోజు ఆమె నవ్వుతూ ఇంటికెళ్లారని చెప్పుకొచ్చారు సురక్షిత్. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పాయింట్ వన్ కిలోల గర్భాశయాన్ని లాప్రోస్కోపీ ద్వారా తొలగించిన రికార్డ్ అయితే గిన్నీస్ బుక్ లో ఉంది. కానీ దాన్ని బీట్ చేస్తూ నాలుగు పాయింట్ ఐదు కిలోల గర్భాశయాన్ని తొలగించారు సురక్షిత్. దీంతో సురక్షిత్ గిన్నీస్ వరల్డ్ రికార్డులోనికి ఎక్కారు. ఇక అధికారికంగా త్వరలోనే ఈ విషయాన్ని ప్రకటించనుంది మన గవర్నమెంట్. ఇక ఈ విషయం తెలియడంతో శోభన్ బాబు గారి అభిమానులతో పాటు ఫ్యామిలీ కూడా చాలా సంతోషంలో మునిగిపోయింది. దీంతో ఆయనకి కంగ్రాట్స్ తెలుపుతూ విషెస్ వర్షం కురుస్తుంది. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.